తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో రేపు జూన్ 13న జరగబోయే కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశం సందర్భంగా జిల్లా స్థాయి నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలగురువం బాబు మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వెంకటచలపతి ఆధ్వర్యంలో మేమందరం వీడియో మిత్రుల సమక్షంలో సమావేశమయ్యామని పేర్కొన్నారు. రేపు శుక్రవారం సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల వరకు హజీ ఆర్జీఆర్ కళ్యాణ మండపంలో ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నేతృత్వంలో సర్వసభ్య సమావేశం జరుగుతుందని తెలిపారు. గత 10 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీకి ఎదురైన పరిస్థితులు, చేసిన పోరాటాలు, ప్రజలకు న్యాయం చేసిన విధానాలను ఈ సభలో చర్చించనున్నామని తెలిపారు.
కాళహస్తి బైపాస్ నుంచి అంబేద్కర్ విగ్రహం దాకా పెద్ద ర్యాలీగా బయలుదేరుతున్నాం. కాళహస్తిలో ఈ బహిరంగ సభకి కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ మనస్ఫూర్తిగా సంతోషంగా పిలుస్తున్నాం. ఈరోజు దేశం పరిస్థితి ఎలా ఉందంటే, ఒకప్పుడు తమిళనాడులో అనుకునేది కరుణానిధి గారు, జయలలిత గారు ఆ ముఖ్యమంత్రి అయితే ఈయన అభిమానించడం అసెంబ్లీలో, ఈ ముఖ్యమంత్రి అయితే ఆమెను అభిమానించడం. ఆ పరిస్థితుల్లో ఈరోజు మన రాష్ట్రం ఏర్పడింది. ఎందుకంటే వైసీపీ చేసిపోయింది, గందరగోళం చేసిపోయింది. ఈరోజు తెలుగుదేశం వచ్చింది, అదే ధోరణి, ఏ మార్పు లేదు, ఎలాంటి మార్పు లేదు. వాళ్ళు ఏం చేశారో అదే ధోరణి వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళు అరెస్ట్ చేయడం, వీళ్ళు అరెస్ట్ చేయడం, ఇదే రాష్ట్రం, ఇదే ప్రభుత్వం. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనుకునేది లేదు, అందరూ ఒకటే. ఎవరు జనాలు, ప్రజలంతా ప్రజలు బాగుండాలని పోరాడారు ప్రతి ఒక్క ప్రభుత్వం. మరి ఈ రోజు ప్రభుత్వం ఎలా ఉందంటే ప్రజలటన బాని వీళ్ళ కక్షలు, వీళ్ళ కార్పణాలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఈ మాదిరిగా ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళ మీద పడడం, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళ మీద పడడం, ఈతో రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాను. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకులు అంటూ నాకు ఎవరు కనపడడం లేదు.
రేపు 13వ తేదీ సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల లోపు ఆర్జీఆర్ కళ్యాణ మండపం కాళహస్తి నందు కాంగ్రెస్ పార్టీ ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క నాయకుల యొక్క సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఈ 10 సంవత్సరాలు ఊసే లేకుండా ఉన్నటువంటి తరుణంలో ఈరోజు రాహుల్ గాంధీ గారి అధ్యక్షతన, వైఎస్ షర్మిలారెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్రంలో ఏ విధంగా దూసుకుపోతుందో రేపు ఇప్పుడు జరుగుతున్నటువంటి మీటింగ్ల నిదర్శనం దానికి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే రాబోయేటటువంటి 2029వ ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఆదరిస్తారని, ప్రజల పక్షాన పోరాటం చేసేది కానీ ప్రజలకి న్యాయం చేసేది కానీ ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రేపు జరగబోయేటటువంటి నాయకుల కాంగ్రెస్ పార్టీ నాయకుల సర్వసభ్య సమావేశానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మండల కమిటీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఇన్ఛార్జి కమిటీలు, జిల్లాలు, జిల్లా కమిటీలు ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క సమావేశానికి హాజరవుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటిదాకా ఏ విధంగా జరిగింది, ఎక్కడ ఫెయిల్యూర్ అయినాం, రాబోయేటటువంటి ఎలక్షన్లో ఏ విధంగా నెగ్గాలి, ఒక లీడర్గా ఏ విధంగా ముందుకుండాలి, ఒక లీడర్ యొక్క క్వాలిటీలు ఏందని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఒక మా యొక్క రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. ఈ దిశానిర్దేశం చేసిన తర్వాత మా యొక్క లీడర్లందరికీ కూడా ఒకే ఆశ ఉంది, తప్పనిసరిగా మా మేడం గారు ఏం చెప్తారో మేము ఆల్రెడీ వేరే వేరే జిల్లాల్లో పోయినప్పుడు మీటింగ్లు జరుగుతున్నాయి కాబట్టి మేము చూస్తున్నాం. కాబట్టి మా మేడం గారు ఒకటే చెప్తున్నారు, రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ సమస్యలున్నా, ఎక్కడ భూ కబ్జాలు జరిగినా, ఎక్కడ ఇల్లీగల్ బిజినెస్లు జరిగినా, క్వారీలు కావచ్చు, మట్టి తవ్వకాలు కావచ్చు, లేకపోతే పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి శ్రమ దోపిడీ కావచ్చు, ప్రతి ఒక్క సపోర్ట్ కూడా ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా వారిపైన ఉక్కుపాదం మోపాలి, ప్రజల తరపున మనం పోరాటం చేయాలని చెప్పి ఒక నిర్ణయించడం జరిగింది. దేనికి భయపడకూడదు, భయపడేటటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదని చెప్పి మా మేడం గారు ఎట్టి పరిస్థితుల్లో ధీటుగా నిలబడి ప్రజల సమస్యలు తీర్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారే కాంగ్రెస్ పార్టీ లీడర్లు అవుతారు. లేకపోతే ఖచ్చితంగా సీనియర్లని చూడము, జూనియర్లని చూడము, వీలైనంత వరకు ముందుకు తీసుకుపోతాము తప్ప వెనకంజ వేసేటటువంటి ప్రసక్తే లేదని చెప్పి తెలియపరుస్తూ వస్తున్నారు. కాబట్టి మా యొక్క వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఈరోజు తిరుపతి జిల్లాలో రేపు 13వ తేదీ మాకు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాళహస్తిలో జరిగేటటువంటి ఈ యొక్క మీటింగ్కి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లీడర్లు, సమన్వయకర్తలు, మండల అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వాలని.